కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం చిన్నతుంబలం గ్రామంలో 2 రోజులుగా కురుస్తున్న వర్షాల వల్ల చెరువు ఉప్పొంగి నది వైపు వరద నీరు ప్రవహిస్తుంది. చెరువు నీరు కలకలలాడుతూ ప్రాణాలకు ముప్పు కలిగిస్తుందని అధికారులు హెచ్చరించారు. ప్రజలు వర్షపు నీరును చూశారు, ఫోటోలు సెల్ఫీలు తీసుకుంటూ అభినందించారు. ఇక మీడియా సమావేశంలో డి రమణ ఇరిగేషన్ శాఖ ముందస్తుగా భద్రతా ఏర్పాట్లు చేశారు. ఇక గ్రామ ప్రజలు కూడా సంఘటనలు తప్పించడానికి పాల్గొన్నారు.
కురుస్తున్న వర్షాల వల్ల చిన్న తుంబళం చెరువు ఎక్కువ సర్ప్లస్ అయ్యి అడుగు మెక్కి మారుతుంది. కావున ప్రజలు ఎవరు చెరువు దగ్గరకు వచ్చి పిల్లలు తోలుకొని వచ్చి చెరువు చూడాలని, చెరువులో ఈత కొట్టాలని ఎవరు రావద్దని అధికారులుగా కోరుతున్నాం.
ఈ వరద నీరు నుంచి కింద గ్రామాలకు ఏదైనా
ఏం ప్రాబ్లం లేదు,
ఎలాంటి ప్రాబ్లం?
రివర్స్ అవుతుంది, తుంగభద్ర రివర్కి వెళ్ళిపోతున్నాయి డైరెక్ట్. చెరువు ఫుల్గా ఉండడం వల్ల గ్రామ ప్రజలు కానీ మిగతా వాళ్ళు కానీ ఈ సందర్శకులు కానీ ఇక్కడ వచ్చి జాగ్రత్తగా ఉండాలా, లేకపోతే అసలు దూరం ఉండాలా, చెరువు దగ్గరకు రాకూడదని మా విజ్ఞప్తి.
సార్, చెరువు నిండు కుండలుగా ప్రవశిస్తుంది. ప్రేక్షకులు చూడడానికి వస్తున్నారు కాబట్టి మీరు ఎలాంటి వారి మీద భద్రత కల్పిస్తున్నారు?
సందర్శకులు రాకూడదు. మేము ఇక్కడ ఒక లష్కరం పెట్టి ఈ 24 గంటలు పర్యవేక్షిస్తున్నాము. ఇక్కడ ఎటువంటి ఏం జరగకూడదని ప్రజలకు కూడా మీ పత్రికా ముఖంగా మేము చెప్తున్నాం, ఇక్కడ రావద్దండి, చెరువు చాలా ఫుల్గా ఉంది, చిన్న చిన్న పిల్లలు ఈత వచ్చినా ఈత రాకున్నా ఇక్కడ వచ్చి ఇబ్బంది ఎదుర్కొంటారు, అందరికి బాగుండదు.